Welcome to B9 news. Nirmal జిల్లా ఆశా వర్కర్ల మూడవ మహాసభలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయని రాష్ట్ర అధ్యక్షురాలు జయలక్ష్మి అన్నారు. ఆశా వర్కర్లకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. ఉద్యోగ భద్రత, మెరుగైన సౌకర్యాలు ఆశా వర్కర్లకు కల్పించాలని, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఆశా వర్కర్ల పట్ల వివక్షతను చూపిస్తుందని ఆమె విమర్శించారు.
ఆశల సమస్యలు పరిష్కరించేంత వరకు, ఆశల సమస్యలు పరిష్కరించేంత వరకు, కనీస వేతనం 18,000 ఇచ్చేంత వరకు, కనీస వేతనం 18,000 ఇచ్చేంత వరకు.
నిర్మల్ జిల్లాలో ఆశా యూనియన్ సిఐటియు జిల్లా మూడవ మహాసభ ఖానాపూర్ పట్టణంలో అత్యంత విజయవంతంగా ర్యాలీ నిర్వహించి ఇప్పుడే ఫంక్షన్ హాల్లో మహాసభ నిర్వహిస్తున్నాం. అట్లాగే ఆట పాట కోలాటాలతోటి ఈ మహాసభ అత్యంత విజయవంతంగా ప్రారంభం అయ్యింది. అట్లాగే జెండా ఆవిష్కరణ జిల్లా అధ్యక్షురాలు సుజాత ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి ఈ మహాసభ సందర్భంగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం ఫిక్స్డ్ వేతనం 26,000 నిర్ణయం చేయాలి. అట్లాగే ఉద్యోగ భద్రత కల్పించాలి, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, అట్లాగే మెడికల్ సెలవులు ఇవ్వాలి, ఆదివారం సెలవులు ఇవ్వాలి, సంవత్సరానికి 20 రోజులు క్యాజువల్ సెలవులు ఇవ్వాలి. అట్లాగే ఈరోజు పని భారం పెరిగి, అంటే పారితోషికం లేని పనుల వల్ల మేము అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. వీటిని పని భారాన్ని తగ్గించాలి. అట్లాగే స్ఫూటం డబ్బాలను మాతోని మోయిస్తున్నారు, మాతోని మోయించొద్దు. అట్లాగే నెలకిన్ని గర్భిణీలు ఉండాలి, ఇన్ని డెలివరీలు ఉండాలనేసి, అంటే సహజంగా కాకుండా ఇన్ని ఇన్ని టార్గెట్లు ఉండాలనే కండిషన్ ప్రభుత్వం పెడుతుంది. ఆ కండిషన్లు రద్దు చేయాలి. అందుకని ఇవన్నీ కూడా మేము పెట్టిన డిమాండ్లన్నీ కూడా పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మాకు అనేక హామీలు ఇచ్చింది. 18,000 ఫిక్స్డ్ వేతనం, ఇతర అనేక హామీలు కూడా ఇచ్చింది. అవన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా పరిష్కారం చేయాలి. అందుకని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు కనీస వేతనం, ఇతర సౌకర్యాలన్నీ కల్పించాలి. కల్పించలేనట్లయితే రానున్న కాలంలో మేము పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతాం. ఖబర్దార్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేసి ఈ మహాసభ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం.